ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి కేవలం ఒకే ఒక్క నిమిషం విను తల్లి, ఇది వింటున్న క్షణంలోనే ఒక శుభవార్త వింటావు. అది ఎటువంటి శుభవార్త అనేది వెంటనే తెలుసుకో బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయిబాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మన బాబాగారి సందేశం ఏంటంటే, తండ్రి సాయినాథ, నా జీవితానికి సర్వం నువ్వే, సకలం నువ్వే, ఆది నువ్వే, అంతం నువ్వే, విద్యాబుద్ధులు నువ్వే, వివేకం నువ్వే. ఈ జీవన ప్రయాణంలో నేను చేసేటటువంటి యుద్ధానికి విలయము నీవే, ప్రళయము నీవే, శాంతము నీవే, నా సర్వ గుణాలకు అధిపతివి నువ్వే తండ్రి. నువ్వు పోసేటటువంటి ఈ ప్రాణం నిన్ను ప్రాణంగా పూజిస్తూ ఉంటే ఎందుకు పలకడం లేదయ్యా సాయి? నాకు జరిగినటువంటి ప్రతి అవమానాన్ని దిగమింగుకుని నేను ఎంతో చక్కగా నాకు నేను ధైర్యాన్ని చెప్పుకుంటూ నడుస్తూ ఉన్నాను. కలిసి రానటువంటి ఈ జీవితాన్ని ప్రతి అవమానానికి గురయ్యే విధంగా నేను ఎంతో దుఃఖిస్తూ ఉన్నానో నీకు కూడా తెలుసు కదా తండ్రి. అయితే నువ్వు తప్పకుండా సమాధానం చెప్పండి. కరుణాసాగరా సాయి, నువ్వు ప్రతిరోజు కూడా నా బాధలను సమస్యలను చూస్తూనే నా ప్రార్థనలు కూడా ఆలకిస్తూ ఉంటున్నావు. కానీ ఎందుకని నాకు ఈ విధంగా ప్రశ్నార్థకమైనటువంటి జీవితాన్ని ఇచ్చావు బాబా అని నువ్వు ఎంతగానో కుమిలిపోతున్నావు కదా బిడ్డా. చూడు బిడ్డా, నువ్వు ఈ సమస్యల నుంచి ఎక్కడికి కూడా పారిపోనక్కర్లేదు. నేను నీకు తోడుగా ఉన్నంత వరకు నీకు ఎలాంటి ప్రమాదం ఉండదని నీకు ఇలా చెప్తూనే ఉన్నాను కదా. భగవంతుడు కార్యం అనుకుంటున్న ప్రతి ఒక్కటి కూడా ఈ బాబాపై భారం వేసి చూడు. ఎన్నోసార్లు నేను చెప్తున్నాను కదా, కొన్ని ఆలోచనలతో ఎందుకు సతమతమవుతూ ఉంటున్నావు బిడ్డా? భయాందోళనతో ఎక్కువగా నిరాశపరుచుకుంటూ వెళ్తున్నావు. లోపల ఎంత దుఃఖిస్తున్నావో నాకు తెలియదనుకుంటున్నావా బిడ్డా? నువ్వు ఎవరెవరి దగ్గరైనా సరే నువ్వు దాయొచ్చు గాని నీ సాయి తండ్రి దగ్గర మాత్రం ఏమీ కూడా దాయలేవమ్మా. నీకు ఎలాంటి కీడు జరగదు. ఆలస్యం జరిగినా సరే నువ్వు బాధపడనవసరం లేదు. నీ గురించి ఎవ్వరికీ కూడా సంజాయిషి ఇవ్వనవసరం లేదు.
ఎవరి ముందు తల ఉంచుకునేటటువంటి పరిస్థితి మీ బాబా నీకు తీసుకురాడని, నీకు రానివ్వడని గుర్తుపెట్టుకో బిడ్డా. నువ్వు ఎవ్వరికీ కూడా భయపడిన అవసరం లేదు. మీ సాయి తండ్రిని నీతో ఎప్పుడు కూడా ఉంటాను కదా. నీ జీవితంలో కొన్ని చెడు రోజులు తప్పకుండా వస్తాయి బిడ్డా. అవి ఎలాంటివంటే నువ్వు ఎలాంటి తప్పు చేయకపోయినా కొన్ని బాధలు తప్పకుండా నువ్వు భరించాల్సి వస్తుంది. అప్పుడు అలాంటి సమస్యలతో నువ్వు బాధపడుతున్నప్పుడు నువ్వు ఏమి కూడా బాధపడాల్సిన అవసరమే లేదు బిడ్డా. వాటి గురించి ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. ప్రతిదీ నేను చూస్తూనే ఉంటాను. నువ్వు ఇప్పుడు చాలా ఓపికతో ఉన్నావు. దానికంటే ఎక్కువ సుఖ సంతోషాలను కూడా మీ బాబా నీకు అందివ్వబోతున్నాడు బిడ్డా. నిజంగా ఒక్కొక్కసారి నిన్ను చూస్తూ ఉంటే నాకు చాలా గర్వంగా ఉంటుంది బిడ్డా. నువ్వు నాపై అపరిమితమైనటువంటి నమ్మకాన్ని, అలాగే విశ్వాసాన్ని, ఎంతో ప్రేమను కలిగి ఉన్నటువంటి విధానాన్ని చూస్తే నిజంగా నాకు నీపై ఎంత ప్రేమ అభిమానం, నాకు మీరు పెంచుకున్నటువంటి ప్రేమ దాసిగానే ఉండిపోతాను బిడ్డా. మిమ్మల్ని ప్రేమిస్తూ ఉండడం తప్ప నేను నా వాగ్దానాలను తప్పకుండా నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది బిడ్డా. కాబట్టి నా బిడ్డలు ఎట్టి పరిస్థితుల్లో కూడా అన్యాయానికి గురయ్యే విధంగా, వారికి ఎలాంటి పరిస్థితులు నేను ఏర్పరిచే విధంగా నేను ప్రవర్తించను. ఆ భగవంతుడు నాకు అప్పగించుకున్నటువంటి ప్రతి బాధ్యత నేను తప్పకుండా నెరవేరుస్తాను. మీరు నిర్భయంగా ఉండండి. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా మీతోనే ఉంటాను, ఎప్పుడు కూడా మీ వెంటే ఉంటానని మీకు ఎన్నోసార్లు చెప్తున్నాను కదా బిడ్డ. మీకు ఎంత బాధగా ఉన్నా సరే ఎప్పుడు కూడా నవ్వుతూ ఉండడం అలవాటు చేసుకో బిడ్డ. నిజం చెప్పాలంటే నిన్ను బాధ పెట్టే వారితో పాటు నీ మనసు కూడా ఒక పెద్ద శత్రువుగా మారుతుంది. అది నిన్ను ప్రశాంతంగా ఉంచదు, స్థిరంగా ఉండనివ్వదు. ఏదో ఒక సాకుతో మీ మార్గం మీ ఆనందాల నుంచి దూరం చేస్తుంది. కాబట్టి మనసును ప్రశాంతంగా ఉంచుకునేందుకు ప్రయత్నం చేయి బిడ్డా. నిన్ను అవహేళన చేస్తూ బాధ పెట్టిన వారి కోసం నువ్వు ఎందుకు ఎక్కువగా ఆలోచించాలో చెప్పు. నీ మనసును నువ్వు ఎందుకు పాడు చేసుకోవాలి? ఎప్పుడైతే నీ ఆలోచనలన్నీ కూడా నువ్వు విడిచిపెడతావో అప్పుడే నీ మనసు బాగుపడుతుంది. నీలో నీకు తెలియనటువంటి మంచి గుర్తింపు ఉంది బిడ్డా. దానిని బయటపెట్టు, తప్పకుండా నువ్వు విజయాన్ని సాధిస్తావు. అంతేగాని ఎవరో నిన్ను చూసి ఎగతాళి చేస్తారని నువ్వు ముందు ఎలా నిర్ణయించుకుంటావు చెప్పు. అలాగే నిన్ను నువ్వు ఎందుకు తక్కువ చేసుకోవాలి? మొదట నీలో ఉన్నటువంటి ప్రతిభను నువ్వు గుర్తించు. నీలో ధైర్యాన్ని ఎప్పుడు కూడా కోల్పోవద్దు. అది నీకు సరిపోతుందా కాదా, దాని వలన ఎవరైనా ఏమని అనుకుంటారా, నన్ను ఎవరైనా ఎగతాళి చేస్తారా, ఇలాంటి సందేశాలన్నీ కూడా వ్యక్తం చేసుకుంటూ ఉంటే రోజులు, నెలలు, సంవత్సరాలన్నీ కూడా గడిచిపోతాయి తప్ప నీలో ఉన్నటువంటి భయం మాత్రం అస్సలు పోదు బిడ్డా. ఒకటి గుర్తుంచుకో బిడ్డా, నిన్ను అనేవారెవ్వరూ కూడా నీకు ఎలాంటి సహాయం చేయరు కదా. అలాగే మంచి చెప్పే వాళ్ళతో పాటు కొందరు బాగుపడుతుంటే సహించలేని వారు కూడా ఎందరో ఉంటారు. అలాంటి వారి మాటల కోసమా నువ్వు ఇంతగా ఆలోచిస్తున్నావు? అలాంటి వారి మాటలు మాయల్లో చిక్కుకున్నావంటే ఎప్పటికీ కూడా శాశ్వతంగా అక్కడే ఉండిపోతావు బిడ్డా, తప్ప నువ్వు అస్సలు కోలుకోలేవు. వారితో నువ్వు జాగ్రత్తగా ఉండు. నిన్ను నువ్వు నిరూపించుకునేటువంటి సమయాన్ని వృధా చేసుకోవద్దు. ఎందుకంటే చాలా కంటే కాలం అనేది చాలా వేగంగా పరిగెడుతూ ఉంటుంది కాబట్టి వచ్చినటువంటి అవకాశాలను చేజార్చుకోవద్దు బిడ్డ. ఉన్నప్పుడే దృష్టిని సారించు. ఇంతకుముందు చెప్పాను కదా, ఎలాంటి తప్పు చేయకపోయినా కొన్ని బాధలు భరించాల్సి ఉంటుంది. అవి కొందరితో పాటు నువ్వు కూడా భరించాల్సి ఉంటుంది బిడ్డ. సూటిపోటి మాటలాడుతూ వారి ప్రవర్తన కావచ్చు, లేదంటే వారు నిన్ను బాధ పెట్టేటటువంటి అవాంతరాలు చర్యలు కావచ్చు, నీకంటూ ఒక గుర్తింపు లేక వాళ్ళకి చులకనవ్వచ్చు. కాబట్టి అలాంటి వాటన్నిటినీ కూడా నువ్వు ఆలోచిస్తూ బాధతో సమయాన్ని వృధా చేయడం కన్నా అలాంటి వారికి తగినటువంటి బహుమతి నీ గుర్తింపుతోనే ఇవ్వాలని గుర్తుంచుకో బిడ్డా. అలా నువ్వు ఇవ్వాలంటే నిన్ను నువ్వు తప్పకుండా సిద్ధం చేసుకోవాలి. భయపడకుండా ముందుకు సాగిపో. విజయవంతంగా నువ్వు అనుకున్నటువంటి పనిలో విజయాన్ని పొందుతావు. నువ్వు ఏదైతే మొదలు పెడతావో నీకు ఒకేసారి లాభాన్ని ఇవ్వలేకపోయినా ముందు ముందు రోజుల్లో నీకు అది పెద్ద మనుగడగా మారి మీ కుటుంబాన్ని చక్కగా నిలబెడుతుందని గుర్తుంచుకో బిడ్డా. కాబట్టి ఈ బాబాపై నమ్మకాన్ని ఉంచు. ఈ సాయి మాటల్ని కొట్టి పారేయొద్దు బిడ్డా. నాపై నమ్మకం ఉంచి నీ ప్రయత్నాన్ని నువ్వు మొదలుపెట్టు. నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఇక నువ్వు ఎప్పుడు కూడా ఒంటరిగా నిన్ను విడిచిపెట్టను బిడ్డా. నిన్ను నీ ముందే నేను ఉంటూ ఉంటాను. నీ పక్కనే ఉండి అన్నీ చూస్తూ ఉంటాను. ఎప్పుడు ఏ క్షణంలో అయినా సరే, ఎలాంటి పరిస్థితి ఎదురైనా సరే నేను నీతోనే ఉంటానని మరొక్కసారి ప్రమాణం చేస్తున్నాను బిడ్డా. కేవలం నువ్వు మాత్రం నాకు నమ్మకాన్ని మాత్రమే ఇవ్వు. నువ్వు పడిపోతావనుకుంటే నేను నీకు మద్దతుగా నా చేతులు చాచి ఉంచుతాను. అయితే ఒక్క మాట ఇవ్వు బిడ్డా. నువ్వున్న చోటే కదలకుండా కూర్చుని నీ కోరికని విజయాలను చేరాలంటే మాత్రం ఎప్పటికీ చేరలేవు. నువ్వు నీ ప్రయత్నాన్ని తప్పకుండా చేయాలి. నీ ప్రయత్నంతో నా అనుగ్రహం నీకు తప్పకుండా నువ్వు ఉంటూ ఉంటుంది బిడ్డా. త్వరలోనే నువ్వు షిరిడి యాత్ర చేసేటటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆనందకరమైనటువంటి రోజులు కూడా రాబోతున్నాయి. నీకు మంచి ఫలితం కలిగించేలా నేను చేస్తాను. నేను నీకు ఇవ్వబోయేటటువంటి బహుమతి నువ్వు అసలు ఊహించనే ఊహించవు. కొన్ని రోజులు ఆగి చూడు. నేను ఇచ్చేటటువంటి బహుమతిని చూసి నువ్వు చాలా ఆనందిస్తావు బిడ్డా. చీకటి తర్వాత వచ్చే వెలుగు చాలా ఆనందం ఇచ్చినట్లుగా కష్టాల తర్వాత వచ్చే సుఖాలు కూడా ఎంతో సంతోషాన్ని కలిగిస్తాయని నువ్వు అలా అనుకుని నీ జీవితం ఎలా ఉందో తెలుసా బిడ్డా? రోజంతా ఆందోళనతో గడుపుతూ, రాత్రంతా ఎవ్వరికీ తెలియకుండా దుఃఖిస్తూ, మళ్ళీ ఉదయాన్నే నవ్వుతూ అందరితో కనిపిస్తున్నావు. ఎవరికీ చెప్పలేక ఏడుస్తూ బాధపడుతూ ఉంటున్నావు. నీకు ఇవన్నీ వద్దు. ప్రశాంతంగా నీ రోజుని మొదలుపెట్టు. నువ్వు అనుకున్నటువంటి లక్ష్యంపై దృష్టి పెట్టు. దానికి తగినటువంటి విజయాన్ని ఈ బాబా నీకు పరిచయం చేస్తాడు బిడ్డా.
సంతోషంగా ఉండు. నా ఆశీర్వాదం నీపై, నీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వస్తున్న ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.